గైర్హాజరు లేకుండా విధులు నిర్వర్తిస్తూ సింగరేణి సంస్థ ప్రగతికి యువత తమ వంతు బాధ్యతలను నిర్వర్తించాలని R G two G M L V Suryanarayana పిలుపునిచ్చారు. సోమవారం జీఎం కార్యాలయం ఆవరణలో కారుణ్య నియామకాలలో భాగంగా పదహారు మంది మాజీ ఉద్యోగుల వారసులకు ఉద్యోగ నియామక పత్రాలను అందజేసి మాట్లాడారు. ఉద్యోగ నియామక పత్రాలు అందుకున్న వారికి ఆర్జీ టూ ఏరియాలోనే పోస్టింగ్ ఇస్తూ ఆర్డర్స్ అందజేసినట్లు తెలిపారు. సింగరేణి సంస్థలు ఉద్యోగం అంటే కష్టంతో కూడుకున్నదని, దానిని యువ ఉద్యోగులు ఇష్టంతో చేయాలని కోరారు. వారసత్వంగా తమ తల్లిదండ్రులు ఎంతో నమ్మకంతో అందించిన ఈ ఉద్యోగాన్ని సద్వినియోగం చేసుకోవాలని, బాధ్యతగా ప్రవర్తించాలని సూచించారు. గైర్హాజరు లేకుండా క్రమశిక్షణతో సీనియర్ ఉద్యోగుల సూచనలు, అధికారుల ఆదేశాలను పాటిస్తూ రక్షణతో పనిచేయాలని మార్గదర్శనం చేశారు.
సరే, ఈ కారుణ్య నియామకాలు అంటే మనము మెడికల్ అన్ఫిట్ వల్ల కానీ లేదంటే వివిధ కారణాలతోటి ఉద్యోగం చేసే వ్యక్తి, అంటే అది మీ తండ్రి కావచ్చు, భర్త కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వారు మీకు వారసత్వంగా ఇచ్చేటువంటి ఉద్యోగం ఇది. సో దీన్ని మెయిన్గా ఏంటంటే సింగరేణిలో ఉద్యోగం అన్నది దాని ప్రాముఖ్యత మీకు తెలిసి ఉంటుంది. సో చాలామంది సింగరేణి ఉద్యోగం అంటే ఓన్లీ ఫెసిలిటీస్ బాగున్నాయి, మంచిగా ఉన్నది అని ఉద్దేశంతో రావడం ఓకే, సింగరేణి సంస్థ అన్నీ కల్పిస్తుంది. కానీ మెయిన్గా ఏంటంటే అదొక ప్యాషన్ ఉండాలి. అంటే సింగరేణిలో జాబ్ చేయాలి అన్నది మీ యొక్క ఉద్దేశం అయి ఉండాలి. మా ఫాదర్ దిగిపోయినా కానీ, మా వారికి ఏమైనా కానీ, లేదంటే వేరే విధంగా ఉద్యోగం వస్తే సింగరేణిలో ఖచ్చితంగా కష్టించి పనిచేయాలి, సింగరేణి ఉద్యోగం కావాలన్నది మీ మనసులో ఉండాలి. అట్లా కాకుండా మీకు వేరే ఇష్టాలు ఉండి వేరే దగ్గర పనిచేస్తూ వివిధ డిగ్రీలు పెట్టుకొని దాంతో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయడము, లేదంటే వేరే ఫీల్డ్లో వెళ్ళడము, ఇట్లాంటివి మనసులో అభిరుచి పెట్టుకొని ఫోర్స్ఫుల్గా ఇక్కడ సింగరేణికి ఉద్యోగానికి వస్తే మాత్రము ప్రాబ్లం అవుతుంది. ఇది ఎందుకు చెప్తున్నా అంటే లాస్ట్ వీక్ యాబ్సెంటిజం అంటే వంద మాస్టర్లు కూడా చేయని వాళ్ళది కౌన్సిలింగ్ పెట్టాము. దాంట్లో అరవై ఆరు మందిని పిలిచాము. దాంట్లో చూస్తే చాలామంది ఐదారు సంవత్సరాల కిందట ఉద్యోగంలో చేరిన వారే. కొంతమంది ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాల నుండి ఉద్యోగం చేస్తున్న ఉన్నారు. సరే, వాళ్ళు last two two and half years service తోటి వాళ్ళకి అనారోగ్య కారణాల వల్ల కానీ మిగిలిన బాధల వల్ల కానీ వాళ్ళు యాబ్సెంట్ చేస్తున్నారు. సరే, వాళ్ళ అనారోగ్య కారణాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు కూడా కొంత సరే రిలాక్సేషన్ ఇచ్చి వాళ్ళకి కొంత ఉపశమనం ఇచ్చినాం. కానీ మెయిన్గా ఐదారు సంవత్సరాల్లో చేరి తర్వాత ఉద్యోగం చేయని వారందరూ కూడా వాళ్ళని ఫోర్స్ఫుల్గా వాళ్ళ పేరెంట్స్ పెట్టడం కానీ, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి సంస్థలో చేరిన తర్వాత ఏదైనా లైట్ జాబ్ తీసుకుందామని కానీ ఇట్లాంటి ఉద్దేశంతో చేరి ఉద్యోగం చేయలేక చాలామంది యాబ్సెంట్ చేస్తున్నారు. అటువంటి వాటిని మాత్రం చెప్పాము, మీరు ఇట్లా చేస్తే మాత్రం వాళ్ళని ఉపేక్షించేది ఉండదు. ఎందుకంటే ఇది మెయిన్గా సింగరేణి సంస్థలో పనిచేసి మీరు ఉత్పత్తికి తోడ్పడతారని చెప్పి స్టార్టింగ్లో మిమ్మల్ని అండర్గ్రౌండ్ మైన్లలో వేయడం జరుగుతుంది. సో అండర్గ్రౌండ్లో వేసిన తర్వాత మళ్ళీ ఏదో ఒకటి ద్వారా పైన ఉందామనే ఉద్దేశం ఉంటే మాత్రం అది ఖచ్చితంగా కాదు. సో కష్టించి పనిచేయాల్సిందే. ఎందుకంటే సింగరేణి సంస్థలో కూడా ఉత్పత్తి లక్ష్యం చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు రానున్న కాలంలో బొగ్గు అవసరాల దృష్ట్యా ఉత్పత్తి కూడా పెరిగింది, అది సాధించాల్సిన అవసరం కూడా ఉంది. దానికి తగ్గట్టుగా పనిచేయకపోతే ఖచ్చితంగా కంపెనీ కూడా ఉపేక్షించదు. సరే, పాత వాళ్ళు ఎవరన్నా చేతగాక చేయకపోయినప్పటికీ కూడా ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రం కష్ట ఖచ్చితంగా చేయాల్సిందే.
ఈ కార్యక్రమంలో A I T U C branch secretary Jiguru Ravinder, D G M personnel అధికార ప్రతినిధి G Rajendra Prasad, D G M I E Muralikrishna, D Y P M Vamshidhar తదితరులు పాల్గొన్నారు.